నిరంతరం అన్న క్యాంటీన్లు కొన‌సాగిస్తాం- మంత్రి పొంగూరు నారాయణ. రూ. పదిహేనులకే పేదలకి మూడు పూటలా నాణ్యమైన భోజనం- రాష్ట్రంలో మొత్తం వంద అన్న క్యాంటీన్లు ప్రారంభించాం. గత వైసీపీ ప్రభుత్వం అన్న క్యాంటీన్లు మూసేసి నిరుపేదల కడుపుకొట్టింది. ఎంతో మంది దాతలు ముందుకొస్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేరుస్తున్నాం. రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. నిరుపేదలకి పదిహేను రూపాయలులకే మూడు పూటలా కడుపు నిండా నాణ్యమైన భోజనం పెట్టేందుకు రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లను నిరంతరం కొనసాగిస్తామని రాష్ట్ర పురపాలక, పట్టణాభివృద్ధి శాఖామంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ స్పష్టం చేశారు. నెల్లూరు నగరం చేపల మార్కెట్ వద్ద ఉన్న అన్నా క్యాంటీన్ను శుక్రవారం నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డిలతో కలిసి ఆయన అన్న క్యాంటీన్ను ప్రారంభించారు. ముందుగా మంత్రి నారాయణకి స్థానిక టీడీపీ నేతలు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. నిన్న మధ్యాహ్నం సీఎం నారా చంద్రబాబు నాయుడు గుడివాడలో అన్న క్యాంటీన్ ప్రారంభించారన్నారు. ఈ రోజు ఉదయం ఏడు పాయింట్ మూడు సున్నా గంటలకే రాష్ట్రంలో తొంభై తొమ్మిది క్యాంటీన్లు మంత్రులు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు ప్రారంభించాలని ఆదేశించాలన్నారు. సీఎం ఆదేశాల మేరకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై తొమ్మిది అన్న క్యాంటీన్లను ప్రారంభించామని తెలిపారు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది టీడీపీ ప్రభుత్వంలో రెండు వందల మూడు క్యాంటీన్లు ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. నూట ఎనభై మూడు క్యాంటీన్లు అప్పుడే ప్రారంభించామని గుర్తు చేశారు. ఆ తరువాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం అన్న క్యాంటీన్లను మూసేసి నిరుపేదల కడుపుకొట్టిందని మండిపడ్డారు. కేవలం రూ. ఐదులకే ప్రతి పేదవాడు చక్కగా నాణ్యమైన ఆహారాన్ని తింటున్నాడన్నారు. భారతదేశంలో కూడా ఇలాంటి అన్న క్యాంటీన్లు లేవన్నారు. రోజుకి రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది అన్న క్యాంటీన్లో భోజనం చేస్తున్నారన్నారు. అలాంటి క్యాంటీన్లను మూసేయడం దారుణమన్నారు. అలాగే పేదలకు అవసరమైన ప్రదేశాలలో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశామన్నారు. ముఖ్యంగా మటన్, చేపలు, కూరగాయల మార్కెట్లకు అధికంగా నిరుపేదలు ఉదయమే వచ్చేస్తారన్న ఉద్దేశంతో వారందరూ ఐదు రూపాయలులకే కడుపు నిండా భోజనం తినాలనే టీడీపీ ప్రభుత్వం అన్న క్యాంటీన్లు తీసుకువచ్చిందన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్న క్యాంటీన్ ఏర్పాటు చేస్తామని సీఎం చంద్రబాబునాయుడు ఎన్నికల్లో వాగ్దానం చేశారని, ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకున్నారన్నారు. వంద రోజుల్లో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేయాలని సీఎం చెప్పారని, అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోనే వంద క్యాంటీన్లు ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. మిగిలినవి సెప్టెంబర్ నెల ఆఖరిలోగా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అదే విధంగా రూరల్ నియోజకవర్గంలో కూడా అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని నిన్ననే సీఎం చెప్పారన్నారు. అన్న క్యాంటీన్ల నిర్వహణ కోసం కొందరు దాతలు ముందుకు వస్తున్నారన్నారు. అందులో శ్రీనివాసరావు అనే దాత రూ. కోటి రూపాయలు ఇచ్చారన్నారు. అలాగే ముఖ్యమంత్రి సతీమణి కూడా కోటి రూపాయలు ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు. నిన్న గుడివాడలో అన్న క్యాంటీన్ దగ్గర మరో రూ. యాభై ఎనిమిది లక్షలు విరాళాలను దాతలు అందచేశారన్నారు. ఈ విధంగా కార్ప్స్ ఫండ్ డెవలప్ చేసి అన్న క్యాంటీన్లను పర్మినెంట్గా ఉంచాలని సీఎం చెప్పారన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏదైతే మెనూ ఉందో ఇప్పుడు కూడా అదే మెనూను కంటిన్యూ చేస్తున్నామన్నారు.
నమస్కారాలండి. నిన్న మధ్యాహ్నం
అదే ధరలు ఏం పెంచడం లేదన్నారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో అన్నా క్యాంటీన్స్ని ఇనాగరేషన్ చేశారు.
స్వచ్ఛంద సంస్థ అయిన అక్షయపాత్ర వాళ్లకి ఇవ్వడం జరిగిందన్నారు. ఒక్కో వ్యక్తికి రోజుకు తొంభై రూపాయలు ఖర్చు చేస్తున్నామని, కానీ తమ ప్రభుత్వం పేదలకు నాణ్యమైన రుచికరమైన ఆహారం పదిహేను రూపాయలకే మూడు పూటలా అందిస్తున్నామన్నారు.
ఈరోజు రాష్ట్రంలో మరొక తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్స్ని యాక్చువల్గా ఈరోజు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు ఈరోజు యాక్చువల్గా అన్నా క్యాంటీన్స్ని ఓపెన్ చేసినట్టుగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
మిగతా రూ. డెబ్బై ఐదును ప్రభుత్వమే భరిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణ విద్యాసంస్థల జీఎం విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జడ్పీటీసీ విజేతరెడ్డి, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దాని మీద ఈరోజు మార్నింగ్ సెవెన్ థర్టీకి రాష్ట్రంలో మిగిలిన తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్స్ ప్రారంభమైనాయి. అంటే మొత్తం వంద అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా నిన్న ఇవాళ ప్రారంభించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వందల మూడు అన్నా క్యాంటీన్స్ని ఆ రోజు ముఖ్యమంత్రి గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వాటిల్లో నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా స్టార్ట్ చేసాం. మరొక రెండు అన్నా క్యాంటీన్స్ అవి కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అయితే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వం రాగానే అన్నా క్యాంటీన్స్ని క్లోజ్ చేశారు. అసలు ఎందుకు క్లోజ్ చేశారో ఏమో కూడా తెలియదు. కేవలం ఐదు రూపాయలకి కేవలం ఐదు రూపాయలతో ప్రతి పేదవాడు చక్కగా భోంచేస్తున్నాడు. చక్కటి ఎన్విరాన్మెంట్. సో భారతదేశంలో బహుశా ఎక్కడ కూడా ఇలాంటి ఎన్విరాన్మెంట్ ఎక్కడ అన్నా క్యాంటీన్స్ లేవు. క్యాంటీన్స్ ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి ఎన్విరాన్మెంట్, చక్కటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి రెండు వందల మూడు అన్నా క్యాంటీన్స్ని శాంక్షన్ చేసి నూట ఎనభై మూడు స్టార్ట్ చేస్తే గత ప్రభుత్వం మూసేసింది. కావాల్సింటే వాళ్ళు ఒక రూపాయికి ఇచ్చుండొచ్చు. మేము ఐదు రూపాయలు పెడితే పేదలకు సేవ చేయాలనుకుంటే ఒక రూపాయికి ఇచ్చుండొచ్చు, లేదా పేరు మార్చుకొని ఉండొచ్చు. రోజుకు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేస్తున్నారు. ప్రతిరోజు అన్నా క్యాంటీన్స్లో రెండు లక్షల ఇరవై ఐదు మంది. అలాంటి దాన్ని క్లోజ్ చేశారు. ఎక్కడ పెట్టి అన్నా క్యాంటీన్స్? ఎక్కడైతే పేదలు నిరుపేదలు ఎక్కువగా ఉంటారో, ఎక్కడైతే వాళ్ళకి అవసరమో అక్కడ పెట్టాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది తీసుకుంటే మటన్ మార్కెట్, ఫిష్ మార్కెట్, అనేక మార్కెట్లు ఉన్నాయి. ఇక్కడ కూలీనాలి చేసుకునే వాళ్ళు ఉన్నారు, మార్కెట్లో కూరగాయలు గిరగాయలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. ఫిష్ మార్కెట్లో ఫిష్, మటన్ మార్కెట్లో, కూరగాయల మార్కెట్లో అయితే తెల్లవారి మార్నింగ్ వచ్చేస్తారు, మటన్ మార్కెట్ మార్నింగ్ వచ్చేస్తారు, ఫిష్ మార్కెట్ మార్నింగ్ వచ్చేస్తారు. వాళ్ళందరూ ఇంట్లో వండుకొని తిని రావాలంటే టైం చాలదు కాబట్టి అటువంటి వాళ్ళ కోసం పెట్టాము ఇవి. ఎక్కడైతే కార్మికులు ఉంటారో, ఎక్కడైతే ఉదయాన్నే వర్కర్స్ అందరూ ఒక దగ్గర నుంచి పోతారు, బేల్దారి వాళ్ళు కానీ, బేల్దారి కూలీలు కానీ, ప్లంబర్స్ కానీ, అటువంటి ప్లేసుల్లో పెట్టాం. పేదవాడికి చక్కగా చక్కని ఎన్విరాన్మెంట్లో ఐదు రూపాయలతో భోజనం పెడుతుంటే దాన్ని క్లోజ్ చేశారు. అయితే ముఖ్యమంత్రి ఎలక్షన్స్ ముందు చాలా క్లియర్గా చెప్పారు, మా ప్రభుత్వం రాగానే వెంటనే అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేస్తామని. సో వారు చేసిన ఐదు సంతకాల్లో ఇదొకటి.
మా శాఖ ఆదేశించారు, మీరేం చేస్తారో తెలీదు, వంద రోజుల్లో వంద రోజుల లోపల అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేయాలని. అయితే రెండు నెలలు కాకముందు యాక్చువల్గా వంద అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేసాం. మిగతా అన్నా క్యాంటీన్లు కూడా వీలైనంత వరకు ఆ సెప్టెంబర్ ఐదవ తేదీ నుంచి సెప్టెంబర్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేసి రెండు వందల మూడు అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అవే కాకుండా రూరల్ ఏరియాలో కూడా అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా స్టార్ట్ చేశారు. దానికి నిన్న యాక్చువల్గా అనౌన్స్ చేశారు. మళ్ళీ ముఖ్యమంత్రి గారు కూర్చొని ఎక్కడెక్కడ ఈ అన్నా క్యాంటీన్స్ పెట్టాలో పెట్టడం జరుగుతుంది. దీనికి కొందరు దాతలు ముందుకొచ్చారు. శ్రీనివాసరాజు అని గుంటూరులో ఒక కోటి రూపాయలు ఫోర్ డేస్ బ్యాక్ యాక్చువల్గా ఫండ్ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారి సతీమణి గారు వన్ క్రోర్ ఇచ్చారు. నిన్న ముఖ్యమంత్రి గారు ఓపెన్ చేసిన దగ్గర యాభై ఎనిమిది లక్షలు ఇచ్చినాయి. ఈ విధంగా కార్పస్ ఫండ్ డెవలప్ చేసి దీన్ని పర్మనెంట్గా యాక్చువల్గా అన్నా క్యాంటీన్స్ ఉండే విధంగా చేయాలని ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా చెప్పారు. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏదైతే మెనూ ఉందో అదే మెనూ కంటిన్యూ చేస్తున్నాం. అదే రేటు, రేట్లు కూడా పెంచడం లేదు. ఇది అక్షయ పాత్ర వాళ్ళకి ఇచ్చాం. వాళ్ళు స్వచ్ఛంద సంస్థ, వాళ్ళు కూడా టెండర్లో వచ్చారు. దీనికి రోజుకి తొంభై రూపాయలు యాక్చువల్గా తొంభై రూపాయలు వాళ్ళకి పే చేస్తున్నాం. తొంభై రూపాయలు ఒక వ్యక్తి మూడు పూట్ల తింటే ఒక వ్యక్తి మూడు పూట్ల తింటే తొంభై రూపాయలు వాళ్ళకి పే చేస్తున్నాం. అందులో తిన్న వ్యక్తి మూడు పూట్ల తింటే పదిహేను రూపాయలు పే చేస్తారు. మిగతా డెబ్బై ఐదు రూపాయలు ప్రభుత్వం పే చేస్తుంది. మిగతా డెబ్బై ఐదు రూపాయలు ప్రభుత్వం, అంటే పేదవాడు మూడు పూట్ల తింటే వాడికి డెబ్బై ఐదు రూపాయలు ప్రతిరోజు యాక్చువల్గా ప్రభుత్వం ఇచ్చేటట్టుగా క్వాలిటీ ఫుడ్, టేస్టీ ఫుడ్ ఉండేటట్టుగా చేయటం జరిగింది. ఏ మెనూ అయితే ఉండిందో ఆ మెనూనే కంటిన్యూ చేయడం జరుగుతుంది. వీలైనంత తొందరలో మిగిలిన అన్నా క్యాంటీన్స్ కూడా ప్రారంభించడం జరుగుతుంది. Thank you.